పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఎరువులు, పురుగుల మందులు, విత్తనాల దుకాణాలను పెద్దపల్లి జిల్లా వ్యవసాయ అధికారి ఆదిరెడ్డి, సహాయ వ్యవసాయ సంచాలకులు పెద్దపల్లి శ్రీనాథ్ మరియు మండల వ్యవసాయ అధికారిని అలివేని కలిసి తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా డీలర్లు నకిలీ పురుగుల మందులు, ఎరువులు, విత్తనాలు అమ్మకూడదని, స్టాక్ బోర్డులు, స్టాక్ రిజిస్టర్లు అన్ని సవ్యంగా కంట్రోల్ ఆర్డర్ ప్రకారం రిజిస్టర్లను నిర్వహించాలని, మరి రైతులు కోరుకుంటున్నటువంటి విత్తనాల రకాలను కానీ, ఎరువులను కానీ, పురుగుల మందులు కానీ ఇవ్వాలని, గడువు ముగిసినటువంటి పురుగుల మందులు కానీ, విత్తనాలు కానీ, ఎరువులు కానీ ఎప్పటికప్పుడు వెనక్కి తిరిగి పంపించాలని, ఎట్టి పరిస్థితుల్లో రైతులకు అమ్మకూడదని తెలిపారు. మరియు ఈ సందర్భంగా రైతు సోదరులకు వరిలో మధ్య కాలిక రకాలను వేసుకోవాలని సూచించారు.
బాగా వచ్చిన యూట్యూబ్లో పెట్టింది కస్టమర్లు.
ఉందా ఇది మీ దగ్గర?
వస్తుందట అన్న, అడిగిన అయ్యే అయిపోయిందా?
కాబట్టి నాలుగు విత్తన షాప్లో రైతాంగం ఆ, ఎక్కడైతే చాలా విత్తనం కొనుగోలు చేస్తున్నారో ఆ కౌంటర్స్లో చూడడం జరిగింది. సో విత్తనము అన్ని రకాల కంపెనీలు అందుబాటులో ఉన్నాయి. రైతుల చాయిస్ మేరకే విత్తనం ఇవాళ వెళ్తుంది కాబట్టి ఎక్కడ కూడా విత్తనంలో కల్తీ ఆ, అనేది లేదు. ఎంఆర్పి లోబడి తొమ్మిది వందల ఒక రూపాయి ఎంఆర్పి ఉంటే ఇవాళ డీలర్లు ఎనిమిది అంటే మనం రైతులను అడిగినాము, ఇలా డీలర్లను కూడా సేల్స్ పర్యవేక్షణ కనుక తీసుకున్నట్టయితే ఎనిమిది వందల యాభై రూపాయలు యావరేజ్ రేట్ పోతుందని కూడా చెప్పడం జరిగింది ఎంఆర్పి. కాబట్టి అందులో భాగంగా వ్యవసాయ అధికారులందరం కూడా పర్యవేక్షిస్తున్నాం కాబట్టి ఆ, ఎక్కడ కూడా రైతులు నష్టపోకుండా చర్యలు తీసుకుంటున్నాం.